Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పట్టణంలో ప్రముఖంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఆధారం మరి చేనేత పరిశ్రమ. మరి చేనేత పరిశ్రమ పూర్తిగా గత కొద్ది రోజులుగా మరి కుంటుపడి ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు నలభై రెండు నుండి యాభై ఎనిమిది మంది వరకు మరి ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి వీటికన్నిటి కూడా కారణం ధర్మవరంలో చేనేత పరిశ్రమ విచ్ఛిన్నం కావడానికి, చేనేత పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోవడానికి మరి పౌర్లూమ్ వ్యవస్థ. ఈ పౌర్లూమ్ వ్యవస్థ మరి చేనేత కార్మికులు మరి వారి ఉపాధి లేక మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి వీటన్నిటిపైన కూడా ఈ పవర్లూమ్స్ వ్యవస్థ పైన కూడా స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా ఈ ఈ సమస్యను పరిష్కరిస్తాం, ధర్మవరానికి ఒక చట్టం ఉంది, ఆ వైలెన్స్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామనేసి మరి అధికారులు ప్రజాప్రతినిధులు మాకు చెప్పడం జరిగింది. ఇవి మాటల వరకే ఉన్నాయి కానీ ఇవాళ వైలెన్స్ చేస్తున్నటువంటి వైలెన్స్ చేస్తున్నటువంటి పరిశ్రమల పైన, ఈ పవర్లూమ్స్ వ్యవస్థ పైన ఇంతవరకు కూడా అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు ఎవరే కానీ మాట్లాడే పరిస్థితి కనపడలేదు. ఇప్పటికే మన ధర్మవరం పట్టణంలో మన కనుచూపు మేరలోనే ఓ పెద్ద పరిశ్రమ తీసుకొచ్చారు. ఆ పరిశ్రమ ద్వారా మన ధర్మవరంలో ఉన్నటువంటి కార్మికులకి ఉపాధి వస్తుందన్న ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఓ పరిశ్రమను ఏర్పాటు చేస్తే ఆ పరిశ్రమ అంతా కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఆ పరిశ్రమ ఉపాధి పొందే పరిస్థితి ఏర్పడింది. మరి ఆ పరిశ్రమలో కూడా మరి పవర్ లూమ్స్లో ప్యూర్ టు ప్యూర్ నేడి నేసి మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు పుట్టగొడుతున్నారు. మరి ఇవాళ ఇవాళ పత్రికా మీడియాలో, పత్రికల్లో, మీడియా ఛానల్లో కూడా మరి పెద్ద ఎత్తున రాస్తున్నారు. మరి అధికారులకి మరి ఎందుకు దానిపైన స్పందించలేదో ఇవాళ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఆ వైపున ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఆ వైపున ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఆ యొక్క పౌరుల పైన ఎందుకు చర్యలు తీసుకొని వాళ్ళపైన యాజమాన్యం పైన కేసు నమోదు చేయలేకపోతున్నారు? ఇవాళ ధర్మవరం ప్రజలకి మరి చెప్పుకోవాలి.
మరి నాగనూరు దగ్గర వంద కోట్ల ప్రాజెక్టుతో మరి జింకా రామాంజనేయులు అనే యజమాన్యంతో మరి వంద కోట్ల ప్రాజెక్టు ఏర్పాటు చేసి ఆ ప్రాజెక్టు కూడా ఒకేసారి ఒకే రోజు ఒకే పవర్లూమ్ మగ్గంలో నాలుగైదు చీరలు బయటకు వస్తున్నాయంటే, ఇవాళ ప్యూటు పీరు ఆ చీరలు బయటకు వస్తున్నాయంటే ఇవాళ కార్మికునికి ఎక్కువ ఎంత కడుపు కొడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇవాళ వెంటనే యొక్క జింకా రామాంజనేయులకు నాలుగు దగ్గర ఉన్న పరిశ్రమను వెంటనే అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, ఇక్కడ ఉన్న రాజకీయ మేధావులు అందరం కూడా విజిట్ చేద్దాం, మనమందరం కూడా వెళ్దాం. ఏదైతే కార్మికులకు ఏదైతే మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మనం ఏదైతే చెప్తున్నామో అక్కడ ఏదైతే పౌర్ణంలో ప్యూటూ పెన్ నేస్తున్నారో వాటిపైన అందరం కూడా ఖండిద్దాం. ఇప్పటికైనా తిరుపతిలో ఉన్నటువంటి రాజారావు గారు, ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు, మీరు వెంటనే ఇక్కడ ధర్మవరంలో ధర్మవరంలో మీరు ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్ని ఏర్పాటు చేసి ఎవరైతే పౌర్లూమ్స్ ప్యూటు పీర్ నేస్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో నాగలూరు దగ్గర ఉన్నటువంటి యొక్క ప్రాజెక్టు దగ్గరికి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల లోకం పెద్ద ఎత్తున వెళ్తాం. మీరు రాలేని పక్షంలో మేము పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమ ఉద్యమ రూపేణ మరి అక్కడ ఉన్నటువంటి నేస్తున్నటువంటి పౌర్లంలో ప్యూటు పేరుని మరి కార్మిక లోకం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఇవాళ ధర్మవరంలో మంత్రి ఇలాకాలలోనే ఇలాంటి యొక్క కార్మికుల పొట్టగొడుతున్నారంటే మరి మంత్రి గారు కూడా, ఇక్కడ ఉన్నటువంటి కూటమి సభ్యులు కూడా, కూటమి నాయకులంతా కూడా వీటిపైన స్పందించాలి. గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఇలాంటి పౌర్లమ్స్ ఎంకరేజ్ చేయడం వల్లే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఓటు రూపంలో బుద్ధి చెప్పారు. మరి ఇప్పుడున్నటువంటి నాగనూరు దగ్గర ఉన్నటువంటి యొక్క పరిశ్రమ కూడా మంత్రి గారు పేరు చెప్పుకుంటూ అధికారులు భయ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మరి మంత్రి గారైనా సరే మీకు ఇచ్చినటువంటి కార్మికుల ఓటు ఇవాళ బడా బాబులకు ఉపయోగపడకూడదు. ఇక్కడ ఉన్న కార్మికులు పొట్టగొడుతున్నటువంటి జింకా రామాంజనేయులు ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమ పౌరుల పరిశ్రమ వాళ్ళపైన మీరు చర్యలు తీసుకునే విధంగా మరి మంత్రి గారు ఉండాలనేసి మరి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా కోరుతున్నాం. భవిష్యత్తులో ధర్మాలను హబ్ ఏర్పాటు చేస్తాం ఏదైతే చెప్తున్నారో హబ్ హబ్ ఏర్పాటు కన్నా కార్మికుల యొక్క కడుపు కోతను మరి తీర్చాలనేసి మరి కోరుకుంటున్నాం. హబ్బు కన్నా ముఖ్యం ఇవాళ ప్యూర్ టు ప్యూర్ చేయడం వల్ల కార్మికులు ఇవాళ ఆత్మహత్యలు, ఇవాళ వలస వెళ్తున్నారు, ఇవాళ బహుళ కర్మాలుగా కార్మికులుగా తయారవుతున్నారు. ఇవాళ చేనేత పరిశ్రమ నమ్ముకున్న కలమ్మ తల్లిని నమ్ముకున్నటువంటి కార్మికులు ఇవాళ రోడ్డులు పడే పరిస్థితి ఏర్పాటు చేసింది. అయ్యా మంత్రి సత్యకుమార్ గారు, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కాదు, మీకు ఓటు వేసి గెలిపించినటువంటి ఇవాళ ప్రజలు ఇవాళ గగ్గోలు పెడుతున్నారు, దుర్భిక్షం ఎదుర్కొంటున్నారు, సంక్షేమంలో కూరుకుపోయారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీ ఎంట తిరుగుతున్నటువంటి, మీ పక్కన ఉన్నటువంటి ఇంకా ఈ ధర్మవరంలో పౌర్లూమ్స్లో ఎవరైతే కార్మికులు పుట్టగొడుతున్నారో వాళ్ళందరి పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన ఎన్ఫోర్స్మెంట్ దాడులు నిర్వహించాలి, ఎన్ఫోర్స్మెంట్ ద్వారా కేసు నమోదు చేయాలనేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా కోరుకుంటున్నాం.
అంటే చేనేత పరిశ్రమకు పెట్టింది పేరు. కానీ ఆ చేనేత పరిశ్రమ ఈ ఈ దినము తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతోంది. దీనికి కారణమైనటువంటి పౌరుష మగ్గాలు విచ్చలవిడిగా ధర్మవరం తీసుకురావడం వల్ల చేనేత కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఒక ధర్మవరం అనంతపురం సత్యసాయి జిల్లాలోనే నలభై మంది దాకా చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ కేవలం వాళ్ళలో పదహైదు మందికి మాత్రమే ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఈ చేనేత కార్మికుల కష్టాలతో, రెక్కల కష్టాలతో పైకి వచ్చినటువంటి ఈ సిల్క్ హౌస్ యాజమాన్యాలు కానీ, ఆ అంగడి వాళ్ళు కానీ, వాళ్ళు వాళ్ళు మగ్గం వేసినప్పటి నుంచి వాళ్ళకే చీరలు ఇస్తూ వాళ్ళ దగ్గరే పనిచేస్తున్నారు. కానీ ఆ వాళ్ళ దగ్గర పనిచేసే చేనేత కార్మికులు చనిపోతే కనీసం వాళ్ళకు ఒక పరామర్శించి వాళ్ళకు ఒక్క పది రూ పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేసిన పాపాన్ని కూడా ఈ సిల్క్ హౌస్ యాజమాన్యం లేరు. కానీ ఇక్కడ గత కొన్ని రోజులుగా ఇక్కడ మనకి వేలుపడ దగ్గర ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరిగింది. అదే జిక్కా రామాంజనేయులు అనే వ్యక్తి గతంలో వెయ్యి వెయ్యి మంది దాకా వాళ్ళకి ఉపాధి కల్పించారు చేనేత కార్మికులకు హ్యాండ్లూమ్ ద్వారా. కానీ ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ప్రతి ఒక్కరి వార్పు రేషాలు కోసేసి వాళ్ళకి అందరినీ రోడ్డు పడేయడం జరిగింది ఈ మధ్యకాలంలో. దీనికి కారణం ఫ్యూన్ టు ఫ్యూన్ వేసి వాళ్ళ వాళ్ళు రోడ్డు పాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ ఫ్యాక్టరీలో పౌర్ణం కాదు, జెట్ లూమ్స్ అనే ఒక అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఒక జెట్ లూమ్స్ అనే పౌర్ణమ్స్ మగ్గాల్లో ఒక మగ్గంలోనే కేవలం ఒక్క రోజుకి ఒక మగ్గంలోనే ఆరు చీరలు తయారవుతున్నాయి. అలాగే ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందు ఇక్కడ ఇక్కడ లోకల్ ఉండే వ్యక్తులకి, ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం, దానికి పర్మిషన్ ఇచ్చారు. కానీ ఆయన ఎక్కడో బీహార్ నుండి కార్మికులు తీసుకొచ్చి వర్క్ చేయించి ఇక్కడ ఉండే కార్మికులందరినీ రోడ్డును పడేస్తున్నాడు ఒకే ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తులు కొంతమంది చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఎవరైతే అధికారంలో వస్తారో వాళ్ళ పక్కన చేరి వాళ్ళ పనులు జరుపుకుంటున్నారు. అలాంటి వాళ్ళని ఈ ఇప్పుడు ప్రజాప్రతినిధులు వాళ్ళని పక్కన పెడితే చేనేత కార్మికులు బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.